తెల్లవారిందనమాట. టైం వచ్చి ఆరుంపావు అయింది. టీ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ టీ ఉండాలి, టీ పడంది ఏమవ్వదు కదా. ఒక వన్ మంత్ అయితే టీ మానేసానండి, మళ్ళీ అలవాటు అయిపోయిందనమాట. అంతే కదా, మానేయాలనుకుంటే పూర్తిగా మానేయచ్చు, కానీ నాకు ఎందుకో చిరాకు వచ్చింది, అందుకే మానేసాను. మళ్ళీ తాగడం అయితే మళ్ళీ మొదలుపెట్టాను. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నానండి. కొంచెం కొంచెం నురగ అయితే పైకి వస్తుంది, స్టార్ట్ అయిందనమాట ఉడకడానికి. ఇంక నెక్స్ట్ అయితే ఈ బీరకాయలు అయితే చాలా పెద్ద పెద్ద కాయలు అయితే రెండు కాయలు తెచ్చుకున్నాను అనమాట. రెండు కాయలే ఒక కేజీ ఉన్నాయి, ఇవి కేజీ ముక్కలు అనమాట. కాయలును చూడండి చక్కగా కోసేసి పక్కన పెట్టుకున్నాను. మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయి, రౌండ్ రౌండ్గా. కానీ నాకు ఇవంటే అసలు ఇష్టం ఉండదు. అమ్మ అయితే మూడు కాయలు తీసుకొచ్చి పెట్టిందనమాట. ఈ దానిమ్మకాయలు అయితే మొన్న నాలుగు కాయలు వాళ్ళు అయితే గింజలు తీసేయాలి. మార్నింగ్ అయితే స్టార్ట్ అయిందండి. వాతావరణం అయితే కూల్గా ఉంది, మబ్బు మబ్బుగా తుప్పర పడుతుంది. బాక్స్లో అయితే సిద్ధమైపోయాయి అనమాట. బీరకాయ ఎప్పుడు పెట్టాను అన్నాను కదా, బీరకాయ ఎప్పుడు ఇలా వేసాను. వాటర్ బాటిల్స్, స్నాక్స్ డబ్బాలు, పెరుగు డబ్బాలు, ఇంకా అన్నం అయితే ఇలా పెట్టి స్పూన్లు వేస్తాను అనమాట. ఇలా అయితే మా బుడ్డీస్కి అయితే లంచ్ ప్రిపేర్ చేశాను. స్నానాలు అయితే చేస్తున్నారు. ఆడవకు, కొత్త యూనిఫామ్ అనమాట ఈరోజు అయితే. ఏడవకు వీడియో చేసేటప్పుడు నువ్వు కీకు కీకు అనుకో. ఇవి అయితే సంజుబాబు అండి. ఇవి అయితే ఆర్జ షర్ట్లు అనమాట. పెద్ద డిఫరెంట్ ఏమి లేదు, నాలుగు చొక్కాయలు ఒకటే. నేనైతే ఫ్రాకులు కుట్టుకున్నాను. ఫ్రాక్ అయితే ఆర్జుకి వేసిన తర్వాత అయితే చూపిస్తాను ఎలా కుట్టాను అనింది. నిన్న కిరణ్ వెళ్ళి టైలు బెల్ట్లు అయితే తీసుకొచ్చాడనమాట. మా బుడీస్ అయితే స్కూల్కి రెడీ అవుతారు. షూస్ అని ఇవన్నీ ఇవన్నీ వేసేసుకు. మా బుడీస్ యూనిఫామ్ అండి. ఇలా నుంచి ఆద్య
హాయ్ ఫ్రెండ్స్, నేను రెడీ అయిపోయాను యూనిఫామ్ వేసుకుని. ఇది నేను వచ్చింది. నువ్వే డాన్స్ అవుతున్నావు కొట్టుకోపలా.
మా ఆద్య బంగారు తల్లి అయితే యూనిఫామ్ ఇలా వేసుకుంది. మా సంజుబాబు ఇదిగోండి.
నన్ను కొత్తగా చేసుకొని చెప్పి.
వీడు ఎలా తయారయ్యాడు అనమాట. యూనిఫామ్ అయితే ఈ రోజు నుంచి స్కూల్కి అయితే వేసుకెళ్తున్నారు. ఇప్పటి వరకు సివిల్ డ్రెస్సే, ఈరోజు యూనిఫామ్ స్టార్టింగ్ అనమాట.
రేపు అయితే అది
మా వాడు స్టిల్ ఇచ్చేస్తున్నాడు, ఒక మాదిరి స్టిల్ కాదు, స్టైల్ వే స్టైల్ ఇచ్చేస్తున్నాడు.
కొత్త రేపు పొద్దున్న అది. ఈరోజు ఇది వేసుకెళ్తున్నాం ఫ్రెండ్స్, రేపు పొద్దున్న అయితే అది.
యూనిఫామ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, చెప్పు.
యూనిఫామ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మెత్తళ్ళు అంటారండి దీంట్లో అయితే. మెత్తళ్ళు అయితే తీసుకున్నాను ఒక వంద రూపాయలు. ఇవాళ బుధవారం కదా, కర్రీ ఏమీ లేదు, దాని గురించి ఒక వంద రూపాయలు రైలు, ఒక వంద రూపాయలు మెత్తళ్ళు తీసుకున్నాను. కూర లేనప్పుడు వండొచ్చులే, ప్రస్తుతానికైతే మెత్తళ్ళు అయితే వండుదామనేసి మెత్తళ్ళు అయితే వండుతున్నాను అనమాట. మామిడికాయ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఒక ఏపు ఇలా వేపుకోవాలి. ఇంకా ఆవిడే చేసేసి ఆవిడే తోమేసి ఇచ్చేస్తుంది అనమాట మనకైతేనే. నాకు ఇవి చేయటం రాదని తెలుసు పాపం. మెత్తల్లో ఇలాగ ఒక గిన్నెలో ఒక బౌల్లో కూడా తీసేసుకున్నాను. తీసేసుకుని ఇందులో సరిపడ ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుని శుభ్రంగా ఇలా కలిపేసుకుని సరిపడినంత నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఒక ఉడుకు ఉడికిన తర్వాత మనం మెత్తళ్ళు వేసుకోవచ్చు. అవి విడిపోతాయి అనమాట. దాని గురించి అయితే ముందు మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి అండి. కాకపోతే ఏంటంటే మామిడికాయ వేసిన మూలన గుజ్జుగా అయిపోతుంది అనేసి కొంచెం అంటే వాటర్ వేసాను అనమాట. దాని గురించి అయితే మళ్ళీ ఉడుకు అయితే స్టార్ట్ అయింది. ఈలోగా మెత్తళ్ళు అయితే లైన్ ఎట్టుకుని వేసేసుకుందాం.
మెత్తళ్ళు అయితే మంచి వైట్గా మంచి అందంగా భలే ఉన్నాయి. ఈలోగా ఉడుకుతూ ఉంది, ఉడక ఉడుకుతుంది. నేను ఈలోగా మసాలా అయితే అల్లం సారీ సారీ ఎల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర మసాలా అయితే ఆడేసుకున్నాను అనమాట. ఇందులో అయితే పూర్తి మసాలా అయితే ఏం అవసరం లేదు. ఒక ఉడుకు ఉడికిన తర్వాత మసాలా వేసుకుందాం. ఇలా కొత్తిమీర తీసుకుందాం. కొత్తిమీర కట్టపళ్ళంగానే పెట్టేసాను ఇందులో. ఎవరింట్లో కొత్తిమీర ఉన్నా సరే మన ఇంట్లో మాత్రం కొత్తిమీర ఎప్పుడూ ఉంటుందండి. కొరువు వచ్చిన రోజుల్లో కూడా ఉంటుంది. ఎందుకంటే నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం అనమాట. దాని గురించి అయితే దాస్తాను ఎక్కువ కొని. అలా అని ఊరందరికీ పంచిపెట్టి అంత అయితే ఉండదు. మనకి ఇంట్లో మాత్రం కొరువు లేకుండా ఉంటుంది. ఇవాళ వీడియోలు ఎక్కువ భాగం నేను కనిపించను. ఎంచేతంటే ఇంకా నైట్తోనే ఉన్నాను, స్నానం అయితే చేయలేదు, ఫ్రెష్ అవ్వలేదు. ఫ్రెష్ అయ్యేదాకా నాకు ఇవన్నీ ఆగ ఆగవన్నమాట. ఫ్రెష్ అయ్యేదాకా మసాలా తీసేద్దాం. ఎందుకు తొందర తొందరగా వండుతున్నాను అంటే సాయి అయితే తీసుకెళ్తానమ్మా కర్రీ అయితే అనింది. ఫ్రెండ్స్ అయితే అమ్మ చేసి బాగుంటున్నాయి ఏదన్నా తీసుకొస్తే నాకు కొంచెం ఎక్కువ తీసుకురా అంటున్నారంట. దాని గురించి అయితే నేను పోనీలే ఎవరికైనా కొంచెం పెట్టుకున్నదే కదా పుణ్యం అని కొంచెం తొందర తొందరగా అయితే వండుతున్నాను వాళ్ళ గురించి. బుడీస్ వ్యాన్లు ఎక్కేశారు. బుడీస్ ఎలా ఉన్నారు, యూనిఫామ్ గట్రా ఎలా వేసుకున్నారు కామెంట్ అయితే పెట్టండి. ఈరోజు ఫస్ట్ డే కదా యూనిఫామ్ వేసుకెళ్ళింది. ఇప్పటివరకు మన వాళ్ళు యూనిఫామ్ అయితే వేయలేదు. మనకి ఇష్టమైన కొత్తిమీర, ఏ మసాలా కూరలో అన్నా కొత్తిమీర వేస్తేనే దాని టేస్ట్ అనేది మరింత బాగుంటుందన్నమాట. కాసేపు అది ఉడకనిద్దాం. ఈలోగా ఇల్లు క్లీనింగ్ ఉంది చూసారా, పిల్లలు వెళ్తున్నారని ఇంక తొడవలేదు, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ అయితే.
స్నానానికి వెళ్ళి వచ్చింది బంగారు తల్లి. ఒక ట్రిప్ తోమింది అంట్లు, ఇంకొక ట్రిప్పుకు పోగడి వంట అయిన తర్వాత ఒక ట్రిప్ అయితే తోమింది. ఈరోజు కర్రీ వేసేస్తే ఫస్ట్ పట్టుకెళ్తుంది కదా అనేసి కర్రీ అయితే వేసాను. ఉప్మా చేశానండి ఫస్ట్, ఉప్మా అదే తినాలి. మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
బాక్స్ పెట్టేద్దాం మమ్మీ.
మెత్తళ్ళు కర్రీ, మామిడికాయ మెత్తళ్ళు, నైస్ కాంబినేషన్. కర్రీ అయితే ఉడిపోయిందండి. కొంచెం మనం ఈ మాత్రం గ్రేవీతోనే దింపుకోవాలి.
ఇట్టేమో బాక్స్
కూర కట్టకుండానే ఇంత వేడి చేసేసుకుంటాం. ఇందులోనే వద్దు గిన్నె అయినట్టు స్టీల్ గిన్నె కొంచెం కొంచెం చల్లారి పెట్టుకుంది.
చల్లర పెట్టుకున్నా.
కానీ నీ సెంటు నీ సెంటు వాసన అంతా దీంట్లోకి వెళ్ళిపోద్ది కూరలోకి. నీ సెంటు వాసన అంతా కూరలోకి వెళ్ళిపోద్ది.
దీనిలో ఓకే కదా అమ్మా? ఇవి సిరిగిపోతున్నాయి అమ్మ.
అలాగే సిరిగిపోతాయి, ఏం ప్రాణం లేని ఇవి. అందుకనే ఫ్రై కూడా చేయలేదు.
చాలు.
పులుసైనా
అయ్యాయి మామిడికాయ ముక్కలు.
మామిడికాయ ముక్క జ్యూస్ పెట్టేసానే.
ఇగమ్మా, ఇదేంటిది?
ఫ్యాన్ వేసి ఫ్యాన్లో పెట్టుకో.
అందులో రైస్ వేసి
దీనికి ఏది బాగుంటుంది వాడేస్తూ ఉంటుంది. ఇది బుడీస్ కానీ కొన్నాను అనమాట. ఇవి అయితే పెద్దవి అయిపోయినాయి అంట, పెద్దవి అయిపోయినాయి, బరువు కూడా ఉన్నాయి ఇంకా, అందుకని వేసి ఇంకా వాళ్ళకి పెట్టట్లేదు, చిన్న బాక్స్లో పెడుతున్నాను. ఇది వాడేస్తుంది. చూసుకో మళ్ళీ ఎక్కువ పెట్టేసానంట. ఇది ఇచ్చాడు దీనికి. ఇదిగో
ఎక్కువైపోతే.
స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట ఇప్పుడు. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆజన అయితే ఫస్ట్ క్లాస్లోను వేయకండి, యూకేజీలో వేయండి అని అన్నాను ఆ రోజుని. అంటే కనుక వాళ్ళు వేరే టీచర్ అయితే ఫస్ట్ క్లాస్లో వేసేసింది. అది వస్తున్నా స్టడీ పరంగా కొంచెం వెనకబడిపోద్ది కదా, ట్యూషన్ పెట్టితే ట్యూషన్ టీచర్ కూడా లేదనమాట. దాని గురించి అయితే కొంచెం రికమెండ్ చేశాను, యూకేజీలో వేసేలాగా మాట్లాడతాం రెండు అన్నారు. సరే కదా అని వెళ్ళాలన్నమాట స్కూల్ దగ్గరికి అయితే. వీడియో చేయగలిగితే వీడియో చేస్తాను, లేదంటే కనుక ఏ వీడియో చేయలేనండి. ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాను అనమాట, ఎందుకంటే ట్రైన్ అయితే పడుతుంది దాని గురించి. ఇదే అండి ఆద్యా వాళ్ళ స్కూలు, బస్సులు అనమాట.
అయిపోయింది పని, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంటికి వచ్చేటప్పుడు తడిసిపోయాం అనమాట. చూడండి అంతా తడి పట్టేసింది అంతా కూడా. వచ్చి మళ్ళీ చీర అయితే రెడ్ కలర్ చీర కట్టుకున్నాను. ఈ బ్లౌజ్ ఉంచేసుకుని ఈ కలర్ శారీ అయితే మార్చుకున్నాను అనమాట. వచ్చి మళ్ళీ వర్షం అయితే ఇంకా ఇలాగే ఉండిపోతుంది కదండి. ఇలాగే ఉండిపోయి మన ప్రాణం అయితే తీసేస్తూ ఉంటుంది అనమాట. బట్టలు ఆరవు. ఈ మళ్ళీ దండ అయితే కట్టాను, కట్టేసేసి బట్టలు అయితే ఆరబెట్టుకున్నాను అనమాట. ఇలాగైతేనే ఇంకా చూడండి ఇవన్నీ కూడా ఆరబెట్టాను బట్టలు అయితేనే. బట్ట వేసి ఇవన్నీ ఆరబెట్టాను. అంటే మిషన్లో ఉన్న మట్టుకు వేసాను అనమాట. లిక్విడ్ అయిపోయింది. లిక్విడ్ అయితే ఆర్డర్ పెట్టాలి. ఆర్డర్ పెట్టిన తర్వాత అయితే మళ్ళీ ఉతకడం స్టార్ట్ చేయాలి. ఈలోగా పది రూపాయలకి పౌచ్ వస్తుంది కదా, అది అయితే తీసుకుంటాను. తీసుకుని అవి అయితే వాడదాం అనేసి చూస్తున్నాను అనమాట. ఈలోగా మీకు అయితే చిన్న నా ఫ్లిప్కార్ట్ డెలివరీ వచ్చిందండి. కానీ ఏంటంటే గుడీస్ ఆగలేదు, ఓపెన్ చేసేసారు. ఏంటి అనేది అయితే చూపిస్తాను. ఈ మధ్యలో విరివిగా కొంటున్నాను వీటిని అయితేనే. దీంతో మూడోసారి అనమాట కొనడం. ఫ్లవర్ వైజ్ చూడండి బాగున్నాయి కదా, చాలా అందంగా ఉన్నాయండి. మూడు ఫ్లవర్ వైజులు వచ్చి నాకు రెండు వందల ఇరవై రూపాయలు అయితే పడినాయండి. ఇదైతే రెడ్ వచ్చింది, ఇదైతే పింక్ వచ్చింది. పింకు లీవ్స్ అయితే ఎల్లో వచ్చాయి అనమాట. ఇది మొత్తం ఎల్లోనే వచ్చింది. దీనికి పెద్ద డిఫరెంట్ ఏం కనిపించట్లేదు, కానీ చూడటానికి మాత్రం చాలా అందంగా అనిపించింది. చూడండి మూడు ఫ్లవర్ వైజులు తీసుకున్నాను. ఇవి అయితే నూట ఎనభై పడినాయి అనమాట, ఎనిమిది కూడాను. ఫ్రిడ్జ్ పైన పెట్టాను కదా, అదైతే నూట అరవై పడింది అనమాట ఒకటేని. పద్దెనిమిది సెంటీమీటర్లు ఉంది అదైతేని. ఇంక ఫ్లవర్ వైజ్లు అయితే ఇలా తీసుకున్నానండి. ఏంటంటే అందంగా ఉంటాయి కదా పువ్వులు, కనిపిస్తే మనసు దుర్మార్గంగా ఉండదు, ఆనందంగా హాయిగా ఉంటుందన్నమాట. దుర్మార్గమైన మనుషులను పట్టించుకోక్కర్లేదు. పువ్వులు చూస్తే చాలామంది మనసు స్వచ్ఛంగా ఉండిపోద్దంట. ఇంట్లో ఎప్పుడు ఎప్పుడు కూడా ఏదో పక్కన ఏ ఫ్లవర్ వైజ్ ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉండండి. అలా పెట్టుకుంటూ ఉంటే కనుక మనకు నిజంగా పువ్వులు చూసినప్పుడు అందం అనిపిస్తుంది, అందంలో ఆనందం కనిపిస్తుంది. ఇంకా దుర్మార్గమైన మనుషులు ప్రపంచంలో చాలామంది ఉంటారు. ఇంకా వాళ్ళని అయితే పట్టించుకోని అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎదుటి వాళ్ళని పడి ఏడుస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి అయితే వదిలేయాలండి. వదిలేసి మన జీవితాన్ని మనం ముందుకు ఎలా తీసుకెళ్ళాలని మనం ఆలోచించుకోవాలన్నమాట. ఇంకా ఈ ఫ్లవర్ వైజ్ వచ్చి ఈ పువ్వులను చూస్తుంటే చిన్నప్పుడు అయితే బాడిద చెట్టు అని ఉంటుందండి. ఆ బాడిద చెట్టుకు అయితే ఇలాంటి పువ్వులు అయితే ఉండే అనమాట. చూసారా ఎలా ఉన్నాయో.
ఆ బాడి చెట్టు నిండా సరే చాలా ముళ్ళు ఉండేవి అనమాట. ఆ ముళ్ళు ఏం చేసి అయితే గుచ్చుకుపోయి ఆ చెట్టుకు పైకంటా ఉండిపోతున్న తర్వాత గాలికి అయితే రాలి అనమాట. ఆ ఆకులు అయితే శుభ్రంగా అదే పువ్వు రేకులు అయితే తీసుకుని చక్కగా దండ కట్టుకుని చిన్నప్పుడు అయితే ఆటలు ఆడేవాళ్ళమండి. చాలా ఉండేది బాడి చెట్టు. అది ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే ఉండేది, మా పుట్టింటికి దగ్గరలోనే ఉండేది అనమాట. ఈ చెట్టుని చూస్తే నాకు ఎవడో బాడి చెట్టు అయితే గుర్తొచ్చింది అనమాట. మీకు నైంటీస్లో కిడ్స్లో బాడి చెట్టు ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. వీడియో అయితే రన్నింగ్ అయితే అవుతుందండి, లేదంటే కనుక ఎండ్ చేస్తాను. ఏం చేతనంటే మంచు పడుతుంది కదా, సారీ సారీ వర్షం పడుతుంది కదా, ఇంకా దాని గురించి అయితే ఎంతవరకు వ్లాగ్ చేస్తాననేది అయితే మాకైతే తెలియట్లేదు.